ఓం శ్రీమాత్రే నమః. తమలపాకులపై దీపాన్ని వెలిగించడం ద్వారా శుభ ఫలితాలు వస్తాయి. తమలపాకులో ఇలా దీపారాధన చేస్తే సౌభాగ్యం మీ వెంటే ఉంటుంది. ఇలా చేయటం వల్ల సంపద వృద్ధి చెందుతుంది. తమలపాకు కాడలో పార్వతీదేవి కొలువై ఉంటుందని, తమలపాకు చివరలో లక్ష్మీదేవి ఉంటుందని, మధ్యలో చదువుల తల్లి సరస్వతీదేవి నివాసం ఉంటుందని విశ్వసిస్తారు. తమలపాకు చివర్లు విరిగిపోకుండా తాజాగా ఉండేలా చూసుకోవాలి. ఆరు ఆకుల్ని తీసుకుని వాటి తొడిమలు తుంచుకుని ఆరు ఆకుల్ని నెమలిపించం వలె పూజా గదిలో సిద్ధం చేసుకుని మట్టి ప్రమిదను ఉంచి తుంచిన ఆరు తమలపాకు కాడలను మట్టి ప్రమిదలోను వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలా నువ్వుల నూనెతో వెలిగించిన దీపంలో పచ్చకర్పూరం కూడా వేస్తే ఆ సువాసనకి మన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మన ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి.